Jahnavi agro private, Jahnavi Jahnavi agros అక్కడ నుండి తీసుకొచ్చారు.
Janhvi agro
ప్రైవేట్గా జాహ్నవి అగ్రోస్ నుండి తీసుకొచ్చారు.
జాయిన్ జాగ్రత్త.
ఇంకా
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై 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 రెండు ముప్పై రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై ఆరు.
అన్ని పోయినాయి.
మండలం శీర్ష గ్రామంలో Shri Kondaiah traders, Shri Anjaneya traders two sixty six bags Anjaneya traders, two sixty six bags Shri Kondaiah traders private నుండి తీసుకురావడం జరిగింది యూరియా. నిన్న నైట్ తీసుకొచ్చి నిన్న సాయంత్రం అట్లా తీసుకొచ్చారు. ఏఈఓస్ అలాట్ చేసిండ్రు కలెక్టర్ సారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలోనే యూరియా డిస్ట్రిబ్యూషన్ జరగాలి. వాళ్ళ స్టాఫ్ తీసుకొచ్చింది కానీ మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము తెలుసుకొని వచ్చేసరికి నైట్కి నైటే బ్యాగ్స్ అన్ని డిస్ట్రిబ్యూషన్ చేసిండ్రు. టూ సిక్స్టీ సిక్స్ బ్యాగులల్లో కొండయ్య ట్రేడర్స్ వాళ్ళు రిమైనింగ్ బ్యాగ్స్ వచ్చేసి ఫార్టీ సిక్స్ మిగిలి ఉన్నాయి. Shri Anjaneya traders seventy two bags మిగిలి ఉన్నాయి.
మీకు ఇంటిమేషన్ రాకుండానే వచ్చినాయి మేడం ఇక్కడ ఈ ఫెర్టిలైజర్ షాపులలో యూరియా మీకు ఇంటిమేషన్ లేదేమో.
ఈ మాకు ఇంటిమేషన్ లేదు, ప్రైవేట్ నుండి తెచ్చుకున్నారు.
ఆ, ఆ,
మాకు మిషన్ నైట్ చూసి టెన్ ఓ క్లాక్కి అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆ.
అంటే మిషన్లో వాళ్ళు ఎంటర్ చేస్తే మాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అన్నట్టు.
అవును
ఇక ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మార్నింగ్ సెవెన్ కల్లా వచ్చేసరికి నైట్కి నైటే సేల్ చేసేసిండ్రు.
అవును.
రిమైనింగ్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి నేను స్టాప్ సేల్ రాశాను. ఇంకా ఫర్దర్ ఈ ఇన్ఫర్మేషన్ని నేను
ఈ యాక్షన్ ఏమో మీరు తీసుకుంటారా పై అధికారులు?
స్టాప్ సేల్ వరకు నేను తీసుకుంటున్నాను. ఈ మెసేజ్ నేను మా ఏడిఏ సార్కి ఫార్వర్డ్ చేస్తాను. ఫర్దర్ యాక్షన్స్ మా ఏడిఏ సార్ తీసుకుంటారు. ట్రేడర్స్ దగ్గర నిన్న సాయంత్రం అక్కడ రెండు వందల అరవై ఆరు బ్యాగ్స్ యూరియా, ఇక్కడ కూడా రెండు వందల అరవై ఆరు బ్యాగ్స్ యూరియా వచ్చింది. యాక్చువల్గా అయితే ఏఈఓ అలాట్ చేసింది.
కలెక్టర్ సారు ఆ, అ- అధికారుల సమక్షంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ఆ, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇవాళ మార్నింగ్ వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తామనే టైంకి నైట్కి నైటే డిస్ట్రిబ్యూషన్ చేసేసిండ్రు. మార్నింగ్ సెవెన్ కాల్ చేసి కూడా చెప్పిన అప్పటికి కూడా డిస్ట్రిబ్యూషన్ చేసిండ్రు. ఇక మేము మార్నింగ్ మార్నింగే వచ్చి చూసేసరికి ఆ, శ్రీ కొండయ్య ట్రేడర్స్లో forty six bags physical stock ఉంది. శ్రీ ఆంజనేయ అగ్రో ఏజెన్సీలో డెబ్బై రెండు బ్యాగులు స్టాక్ రిమైనింగ్ ఉంది. ఇప్పటికి మేము స్టాప్ సేల్ రాసేసి సేఫ్ కస్టడీలో రెస్పెక్టివ్ షాప్స్లలోనే పెడుతున్నాం.
అంటే ఈ ఎక్కడికి వెళ్ళి యూరియా ఇది?
మంచిర్యాల నుండి.
అంటే ఎక్కడి నుంచి? అంటే
ప్రైవేట్ తీసుకొచ్చింది
మంచిర్యాల నుంచి?
అవును.
అంటే ఎంత కంపెనీ?
సమక్షంలో డిస్ట్రిబ్యూషన్ జరగలేదు.
రైతులకు చేస్తారు కామన్. ఇప్పుడు రిజిస్ట్రేషన్ అని చెప్పి
అది మొత్తం స్టాప్ సేల్ పెట్టేస్తున్నాం. ఫర్దర్ ఆర్డర్స్ హయ్యర్ ఆఫీసర్ నుండి వచ్చినప్పుడు దాన్ని రీఓపెన్ చేస్తాం. Jahnavi agro private, Jahnavi Jahnavi agros అక్కడ నుండి తీసుకొచ్చారు.
Janhvi సరే.
ప్రైవేట్గా జాహ్నవి అగ్రోస్ నుండి తీసుకొచ్చారు.
జాయిన్ జాగ్రత్త సార్.
ఇందులో ఫర్దర్ ఆర్డర్స్ వచ్చే వరకు ఇది స్టాప్ సేల్ ఉంటుంది, వాళ్ళు సేల్ చేయరు.
ఇప్పుడు ఏమైనా ఫర్టిలైజర్.
సారు షోకాజ్ నోటీస్ issue చేయడం, ఇంకా యాక్షన్ సార్ తీసుకుంటారు, ఫర్దర్ యాక్షన్. నా వరకు నేను స్టాప్ సేల్ పెట్టాను.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై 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 రెండు ముప్పై రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై ఆరు.
ఎన్ని పోయినాయి?